ఇది చూసి నమస్కారం, బాపంపల్లి శారీస్ bapatla. ఈ వీడియోలో మీకు బెంగాల్ కాటన్ ఒకటి స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాము. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. ఇప్పుడు కాంత వర్క్ ఒకటి మెర్సరైజ్డ్ కాటన్ మీద కాంత వర్క్ అనమాట. ఇది టోటల్ కాంత వర్క్ అంటే hand work, total hand work వస్తుంది అన్నమాట.
ఓకే.
ఈ మెర్సరైజ్డ్ కాటన్ మీద టోటల్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. యాక్చువల్గా ఇది పదిహేను వందల రూపాయలు ఉంటుంది శారీ వచ్చి మామూలుగా
ఓకే,
పదిహేను వందల రూపాయలు ఉంటుంది. ఇది total hand work, not work plus Lucknow work అంటారు కదా,
complete hand work sir. ఆహా జనరల్గా ఇలాంటి వర్క్స్ మనం ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్స్ చూస్తూ ఉంటాము. Complete hand work.
Total hand work వస్తుంది.
ఆహాహా ఓకే
శారీ బ్లౌజ్ కూడా వర్క్ ఇస్తాడు అనమాట.
ఓకే, హ్యాండ్ పర్పస్ బాగుంది సారీ, చాలా క్లాస్గా ఉంది అసలు.
హ్యాండ్స్కి
ఫ్యాబ్రిక్ ఏంటి సార్?
మెర్సరైజ్ కాటన్ అంటారు.
Mercerised cotton.
Mercerised cotton చాలా స్మూత్ ఉంటుంది, మనకి ఫాలింగ్ మెటీరియల్ ఎలా ఉంటుంది ఉంటుంది.
Okay, లైక్ మనకు మీకు కరెక్ట్ చెప్పాలంటే నారాయణపేట కాటన్ మెర్సరైజర్ కాటన్ వచ్చింది కదండి, ఆ ఫ్యాబ్రిక్ అన్నమాట.
అది కొంచెం థిక్నెస్ ఉంటుంది, మందం ఉంటుంది, ఇది కొంచెం థిన్ ఉంటుంది, పల్చన వస్తుంది.
ఇది కొంచెం పల్చగా ఉంది. అసలు చూడండి ఎంత బాగుందో కదా శారీ అయితే మాత్రం. సో పార్టీ వేర్కి అయితే మాత్రం సూపర్ ఉంటుందండి ఈ శారీ. అండ్ రెగ్యులర్ రెగ్యులర్గా వర్కింగ్ ఉమెన్స్కి కూడా ఏంటంటే కాటన్ వేర్ చేసినట్లుగా ఉంటుంది అండ్ అలాగే ట్రెండీగా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది మనం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం. ఆరు వందలు, పదిహేను వందల రూపాయలు మార్కెట్ ప్రైస్ ఉంది.
Only six hundred rupees. Okay,
ఆరు వందల రూపాయలు ఆషాఢం స్పెషల్ డిస్కౌంట్లు ఇస్తున్నాము,
ఎక్సలెంట్. Bapanapalli saris నుంచి Ashadam sale అయితే రన్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ వీడియోతో స్టార్ట్ అయిపోయినట్లు అనమాట. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ అలాగే సార్ లాస్ట్ టైం ప్రీవియస్గా కూడా మనం కొన్ని ఆఫర్స్ అవన్నీ కూడా రిలీజ్ చేస్తూ వచ్చాం కదా.
రిలీజ్ చేస్తూ వచ్చాము. కంటిన్యూ ఇప్పుడు లాస్ట్ టైం ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ కొన్న వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చాము. అలానే ఫైవ్ థౌసండ్ కొన్న వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది, టెన్ థౌసండ్ వాళ్ళకి గిఫ్ట్ ఉంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ పట్టు శారీ వస్తుంది.
ఓకే.
అది మాత్రం పక్క ట్వంటీ ఫైవ్ థౌసండ్ వాళ్ళకి పట్టు శారీస్ రేపు ఫ్యూచర్లో చూపిస్తాము.
ఆహా,
రెండు మూడు దీంట్లో ఎపిసోడ్స్లో.
మరి అప్పుడు సిల్వర్ ఇచ్చారు కదా సార్, ఈసారి
ఇప్పుడు సిల్వర్ ఇచ్చాము, ఎక్స్ట్రా వన్ ల్యాక్ కొన్న వాళ్ళకి సిల్వర్ ఇస్తున్నాం.
one lakh.
One lakh కొన్న వాళ్ళకి one lakh కొన్న Compulsory silver వస్తే హండ్రెడ్ గ్రామ్స్ దాకా వస్తుంది.
Okay okay, super. ఆహాహా,
Silver article number one article వస్తుంది.
ఎక్సలెంట్ అండి. సో ఇవి అయితే మాత్రం just only six hundred rupees మాత్రమేనండి. Pure mercerised cotton with hand work అనమాట. కలకత్తా వర్క్ ఉంటుంది కదా సార్ ఇది మనకి.
కలకత్తా వర్క్ అండి మొత్తం, కలకత్తా వర్క్
ఓకే, కలకత్తా వర్క్ అండి.
టోటల్ శారీ మొత్తం కంటిన్యూ ఉంటుంది.
ఇవి జనరల్గా మీకు బయట ఎక్కువగా కనిపించే కలెక్షన్ అయితే కాదండి, చాలా rare collection. Like handloom saris షోరూమ్స్లో కూడా అది కూడా మనకు ఒక హ్యాండ్లూమ్ మెయింటైన్ చేస్తారు కదా, ఆ టైప్ ఆఫ్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. జస్ట్ ఓన్లీ మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇది కూడా చూడండి,
ఇవి ఇంకోటి ఏంటంటే స్టాక్స్ అయిపోయిన తర్వాత మన దగ్గర దొరకవు, లిమిటెడ్.
లిమిటెడ్ ఉంది.
ఎందుకంటే కంపెనీ వాళ్ళు ఈ రేట్లో ఆఫర్లో చాలా రేర్ అనమాట.
ఓకే
ఇవన్నీ ఇవ్వడం అనేది హ్యాండ్ వర్క్ అనేది చాలా రేర్, కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట ఎప్పుడైనా సరే.
ఓకే,
ఏంటంటే యాక్చువల్లీ మీకు కోరా కలర్ మీకు చూపించిన టూ కలర్స్ కోరా బ్యాక్గ్రౌండ్ ఒకటే, కానీ థ్రెడ్ డిజైన్ మారుతుంది.
డిజైన్ మారిపోయింది.
థ్రెడ్ వచ్చేసరికి ఏమో నాబ్లూ థ్రెడ్ వస్తుంది, ఇది రామా గ్రీన్ థ్రెడ్ వస్తుంది.
ఇక్కడేమో రామా గ్రీన్ వచ్చింది. ఓకే ఓకే, కలర్స్ చేంజ్ అవుతున్నాయి అండ్ దాని మీద వచ్చే వర్క్స్ కూడా ఏంటంటే థ్రెడ్ కాంబినేషన్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయండి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
నైస్.
సేమ్ బ్లౌజ్ వచ్చేసరికి కంపల్సరీగా మీకు ఇందా లాస్ట్ ఇందా చూపించాను, ఇట్లా హ్యాండ్స్ కంపల్సరీ వస్తుంది, Not work వస్తుంది, లక్నో మిక్సింగ్ వస్తుంది అనమాట.
హ్యాండ్స్కి వర్క్. ఓకే. ఆహాహా.
టోటల్ పళ్ళు కూడా టోటల్ హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా. ఈ సెల్ఫ్ వస్తుంది అన్నమాట. డిజైన్ వచ్చేసరికి సెల్ఫ్ స్టైప్స్ వస్తుంది.
ఓకే.
శారీ సింగిల్ పళ్ళు మీద అర్థమవుతుంది. దీనిలో కలర్ మ్యాచింగ్స్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
నైస్ నైస్. చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ కదా, సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
లాస్ట్ టైం కూడా కంత వర్క్ మనం టస్సర్లో ఇచ్చాం. లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ ఉంటుందేమో, అప్పుడు సెవెన్ ఎయిట్ హండ్రెడ్లో ఇచ్చినట్టున్నాము ఆఫర్లో అది.
అవునవును.
ఈ రోజు కూడా ఫుల్ ట్రెండ్ నడుస్తుంది. ఆ వీడియో ఫ్యాబ్రిక్ చేయండి.
అది ఇంకా ఫ్యాబ్రిక్ చేంజ్ అండి, ఇది మెసరైజర్ కాటన్ కదా.
ఇది మెసరేజ్ కాటన్, కాస్ట్ ఇంకా పెంచి ఉంటుంది rate.
Okay okay.
Different taste వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా పళ్ళు వచ్చేసరికి ఇలా స్టైప్స్లో పళ్ళు వస్తుంది అనమాట. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
మరొక సూపర్ కలర్.
బ్రిక్ కలర్ వస్తుంది. Total అంతా కూడా హ్యాండ్ అనమాట.
nice.
అలా డిజైన్ మారుతూ ఉంటుంది. మీకు బ్యాక్గ్రౌండ్ కలర్ ఒకటే ఉండొచ్చు, కానీ ఈ స్టైల్ డిజైన్ మారుతూ ఉంటుంది. థ్రెడ్ కలర్ కానీ మారుతూ ఉంటుంది.
అండ్ థ్రెడ్ కూడా మారుతూ ఉంది.
So colour different colour,
Okay. Next colour combination and మరొక బ్యూటిఫుల్ Colour అండి, pink with nice design.
pink. ఇంత వర్క్ చేయాలంటే చాలా కాస్ట్ ఉంటుంది.
అవును, అది కూడా మిషన్ మీద అయితే వెళ్తుందేమో, బట్ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ కదండి, చాలా టైం తీసుకుంటుంది. అండ్ అలాగే మనకేంటంటే స్టాండర్డ్ ఉంటుంది హ్యాండ్ వర్క్ ఎప్పుడైనా కూడా. Beautiful grey colour, nice. కొరా కలర్లో మరొక సూపర్ డిజైన్ లతల ప్యాటర్న్తో.
ఇది మెరూన్ కలర్ థ్రెడ్ వస్తుందండి. డిఫరెంట్ షేడ్ బ్రిక్ కలర్ వస్తుంది. దీనికి వచ్చేసరికి చూడ్డం ఒకటిగా ఉంటుంది, కానీ ఇప్పుడు ఈ మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇది ఇక్కడ లిఫ్ట్ ప్యాటర్న్
ఇదేమో మనకు ఒక లీఫ్ ఫ్లవర్ టైప్లో వచ్చింది.
Dark greyish.
Okay. So కలర్కి తగినట్టుగా వర్క్ చేంజ్ అవుతూ వచ్చింది అండ్ థ్రెడ్ కాంబినేషన్స్ కూడా చేంజ్ అవుతూ వచ్చాయండి. మరొక సూపర్ కలర్.
అంటే యాక్చువల్గా ప్రతిదీ ఓపెన్ చేసి అన్నీ బాగానే ఉంటాయి.
అవును, అవును కదా, అందుకని.
వీడియోలు ఎంత అవుతుందని చెప్పి మనం కొన్ని కొన్ని తీయము. ఓపెన్ చేసింది బాగుంటుంది అనుకోకండి,
బట్ మీరు ఓపెన్ చేసిన కలరే బాగుంది అనుకుంటారు, ఓపెన్ చేయని ప్రతిదీ కూడా చాలా బాగుంటుందండి.
ప్రతి కలర్ బాగానే ఉంటుంది వీటిలో.
ఓకే.
డార్క్ కలర్స్ ఉన్నాయి అండ్ పేస్టల్ కలర్స్ ఉన్నాయండి.
ఇప్పుడు స్టైల్ మారుతుంది, పళ్ళులో స్క్వేర్ వస్తుంది అన్నమాట, బాక్స్ స్టైల్ వచ్చేస్తుంది.
ఓకే
ఆటోమేటిక్గా కింద బార్డర్లో కూడా స్టైల్ మారుతుంది, బార్డర్ కూడా మారుతుంది.
ఓకే నైస్.
డిఫరెంట్ రేర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా డబుల్ కలర్ కాంబినేషన్స్ హ్యాండ్ వర్క్లో కూడా.
నైస్.
ఇవన్నీ కూడా క్రాస్ కలర్స్ వస్తాయి, కలనేతలు వస్తాయి అన్నమాట.
ఓకే, ఎక్సలెంట్ అండి. That price అయితే just only six hundred rupees మాత్రమే ఉంటుంది. ఇదే వీడియోలో బెంగాల్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం.
అయితే రెగ్యులర్ ఐటమే, కానీ ఏంటంటే ఆఫర్ స్పెషల్గా ఉంటుంది అనమాట. టెన్ శారీస్ కొన్న వాళ్ళకి ఒక శారీ ఉచితంగా ఇస్తాం, పది శారీస్ కొన్న వాళ్ళకి ఒక చీర ఉచితంగా ఇస్తాం.
ఆహా, ఓకే
ప్లస్ రేట్ వచ్చేసరికి మార్కెట్ని బీట్ చేసే రేట్ ఉంటుంది, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వితౌట్ డ్యామేజ్, డ్యామేజ్ ఉండదు, మిస్ వీవింగ్ ఉండదు, అంత fresh items.
okay
ఇవన్నీ కూడా టోటల్ బుటాస్ అనమాట, ఇవన్నీ కూడా వీవింగ్ అనమాట. ఇదంతా
okay Bengali cotton sarees with butis sarees అండి. అండ్ ప్యాటర్న్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. అండ్ అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా వరకు పేస్టల్ కలర్సే ఉంటాయండి. సో ఆఫర్ కూడా ఆషాఢం సందర్భంగా ఆఫర్ వచ్చేసరికి టెన్ శారీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఒక శారీ ఫ్రీగా ఉంటుంది. ప్రైస్ ఎలా సార్?
మూడు తొంభై తొమ్మిది సింగిల్ శారీ.
మూడు తొంభై తొమ్మిది. Okay, single saree three ninety nine rupees.
two Saris కావాలని ఇస్తారు, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి టూ శారీస్ కావాలని ఇస్తారు.
ఓకే ఓకే,
టెన్ శారీస్ కొన్న వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే ఒక శారీ ఫ్రీ ఇస్తారు,
ఒక శారీ ఫ్రీగా ఉంటుంది. Okay, colour options one by one చూద్దాము. వితౌట్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ వరకు వస్తుంది.
ఓకే, బెంగాలీ కాటన్ శారీస్కి ఆల్మోస్ట్ ఎక్కడ కూడా మనకు బ్లౌజ్ అనేది రాదు.
ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, శారీ ఏ విధంగా వస్తుందో చూపిస్తున్నాను. పళ్ళు పాటు వచ్చేసరికి సేమ్ ఇదే కాన్సెప్ట్ మనం ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి, అదే టైప్లో అలానే గ్రాండ్ పళ్ళు వచ్చి సింపుల్ డిజైన్, బుటాస్ కూడా సింపుల్ డిజైన్స్ చేస్తారు.
గ్రాండ్ పళ్ళు. ఆహా,
వచ్చి క్లాసికల్లో వస్తుంది. ఇప్పుడు సపోజ్ ఈ శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది,
ఓకే
పౌచింగ్ ఇలా వచ్చేస్తుంది, స్టెప్స్ పళ్ళు ఇస్తారు అన్నమాట.
ఓకే, పళ్ళు కంపల్సరీగా మనకు రిచ్ పళ్ళు వస్తుంది.
వైట్ మీద వస్తుంది.
ఓకే, నెక్స్ట్ సూపర్ కలర్ అండి.
బార్డర్ స్టైల్స్లో మార్పు ఉంటుంది అన్నింటిలో.
ఓకే
దీనిలో లైట్ గ్రీనిష్ వస్తుంది, బెండెక్స్ బార్డర్, గ్యాప్ బార్డర్ వస్తుంది.
okay, next beautiful colour.
కోరా కలర్కి orange, mustard yellow,
Okay, nice.
పెసర కలర్ వస్తుంది, టొమాటో కలర్ వస్తుంది. ఈ సైజుగా స్ట్రైప్స్ కలర్ వస్తుంది.
ఓకే,
శారీ వచ్చేసరికి ఇలా స్ట్రైప్స్ వస్తుంది.
ఆహాహా,
సో దీనిలో వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ వస్తుంది.
బాగుంది. సో బుటీస్ ఉన్నాయి అండ్ ప్రింటెడ్ కూడా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి మోడల్స్ అయితే ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఎనీ టెన్ పర్చేస్ చేసిన వారికి ఆ వన్ శారీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆషాఢంలో స్పెషల్ సేల్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. బట్ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. బట్ సింగిల్ అయితే మీకు కొరియర్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి ఎనీ టూ are three అట్లా తీసుకున్నట్లయితే మీకు షిప్పింగ్ కూడా చక్కగా బెనిఫిట్ అనేది ఉంటుందండి. ఆల్మోస్ట్ కలర్స్ అన్ని కూడా మంచి trendy colour combinations and beautiful colours అండి. పేస్టల్స్లో అండ్ డార్క్ ప్యాటర్న్స్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి చూడొచ్చు. అండ్ నెక్స్ట్ కనకాంబరం, లైట్ కనకాంబరం షేడ్ అండి. అండ్ మరొక beautiful colour. And next super colour, like ఇది బ్రిక్ షేడ్ వస్తుంది. మరొక super yellow colour combination and మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ లావెండర్ బ్లూయిష్ అట్లా వచ్చింది. మరొక colour combination. Okay, next colour, next beautiful colour.
Different shades కూడా మనం ఇందా స్ట్రైప్స్ చూపించాం కదా, స్టైల్స్ మారుతుంది అనమాట.
Okay okay like Pochampally style border వస్తుంది. Mustard yellow colour combination with grey.
చెక్స్లో వస్తుంది.
ఓకే
దీన్ని కూడా colours hundred to one twenty colours వస్తుంది. దీనిలో వస్తాయి కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
ఓకే
మీకు ఒకసారి వచ్చిన కలర్ ఒకసారి రాదు.
అండ్ ఈ మోడల్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. నైస్. Next colour. Okay, మరొక సూపర్ కలర్ అండి.
ఇలా కలర్ చాలా నైస్ లుక్ వస్తుంది. మస్టర్డ్లో వస్తుంది ఇది.
ఓకే,
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది,
ఆహా,
డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది మళ్ళీ. ఎక్కువ రకాలు వస్తుంది.
ఓకే
బ్రిక్ షేడ్ వస్తుంది. ఈ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి. దీనిలో నుండే ఇంకోటి స్పెషల్ ఏంటంటే మేడం, ఆషాఢంలో ఫైవ్ థౌసండ్ కొన్న వాళ్ళకి, టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి ఈ ఆఫర్. సపోజ్ ఇది టెన్ టెన్ పీస్ కొన్నాను, ఫోర్ థౌసండ్ అవుతుంది సపోజ్.
ఓకే,
ఫైవ్ థౌసండ్ అబౌవ్ కొన్న వాళ్ళకి లేదా టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి సపరేట్ లాస్ట్ టైం మనం అన్ని బ్యాక్ ఇచ్చాము. అలానే ఆఫర్స్ అనౌన్స్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే
ఫైవ్ థౌసండ్ కొన్న వాళ్ళకి సపరేట్ గిఫ్ట్ ఉంటుంది, టెన్ థౌసండ్ సపరేట్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
ఓకే ఆహా
ఈ మూడింటిలో గిఫ్ట్ కూడా రేపు నెక్స్ట్ వెబ్సైట్ చూపిస్తాం మనం.
ఓకే five thousand ten thousand twenty five thousand.
ఈ డిజైన్స్ అన్ని కూడా different different patterns. Ten thousand twenty five thousand
Okay, next super colour అండి.
twenty five thousand వాళ్ళకి పట్టు శారీ వస్తుంది, పట్టు శారీ వస్తుంది.
పట్టు సారీ. ఓకే
నేను వచ్చేసరికి వీటిలో ఇవన్నీ కూడా ఫైవ్ థౌసండ్ కొన్న వాళ్ళకి వచ్చేసరికి ఏంటంటే చిన్న ఒక గిఫ్ట్ బాక్స్ వస్తుంది అనమాట. దానికి అది కూడా చూపించిపోతాం ఫ్యూచర్లో మనం నెక్స్ట్ రెండు వెబ్సైట్లో చూపిస్తాము.
ఓకే ఓకే ఓకే
ఈ మస్టర్డ్లో అంటే ఎలా ఉంటుందంటే యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. మనం వచ్చే ఆఫర్ ఇస్తూనే డబల్ ధమాక్ అనమాట.
ఓకే గిఫ్ట్స్ కూడా ఉంటుంది.
సపరేట్ గిఫ్ట్ గిఫ్ట్ కూడా ఇస్తున్నాము.
అండ్ అలాగే ఈ వీడియోలో చూసినట్లయితే ఎనీ టెన్ పర్చేస్ చేసినట్లయితే మీకు వన్ సారీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలా అని మీరు ఆ సింగిల్ సారీ లేదా అంటే సింగిల్ సారీ కూడా మీకు అవైలబుల్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకు Bengali cotton sarees with beautiful patterns అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే వస్తాయి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. Just only three double nine rupees మాత్రమే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అయితే ఉంటుందండి. నచ్చిన వాటిని త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దు. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. సార్ ఇదంతా కూడా వీవింగ్నే కదా?
ఇది వచ్చి ప్రింట్ అండి, కింద వీవింగ్ ఉంటుంది, మళ్ళీ బార్డర్లో వీవింగ్ ఉంటుంది, మధ్యలో ప్రింట్ వస్తుంది.
ఇది ప్రింట్. ఓకే, ఆహాహా, బోర్డర్ మిడిల్ అంతా కూడా మనకు ప్రింట్ వచ్చింది. ఓకే,
ఈ పళ్ళు పా పళ్ళు పాటలు కూడా మళ్ళీ వీవింగ్ వస్తుంది.
ఆహాహా,
ఫుల్ వెయిట్లెస్ శారీ వేసి వెయిట్లెస్ వస్తుంది, ప్యూర్ కాటన్ వెయిట్లెస్ వస్తుంది.
ఓకే.
కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి
And next super colour combination అండి. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. త్రీ డబల్ నైన్ రూపీస్కి శారీ అంటే మేబీ మీకు ఎక్కడా కూడా పాసిబుల్ కానే కాదు. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మీరు అలాగే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా రీసేల్ పర్పస్కి బల్క్ ఐటమ్ కోసం హ్యాపీగా మీరు రీసేల్ పర్పస్కి కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. అండ్ మరొక super colour combination.
ఇది forty piece bale ఉంటుందండి. ఫార్టీ పీస్ బేల్స్ తీసుకున్న వాళ్ళకి సెలక్షన్ ఉండదు కానీ రేటు తగ్గించిస్తారు.
ఓకే,
అది ప్రైస్ వచ్చేసరికి ఏంటంటే మాకు కాల్ చేయండి, చేస్తే మేము చెప్తాము.
సెపరేట్ ప్రైస్ ఉంటుంది,
ఓన్లీ సేల్స్ వాళ్ళకి ఏంటంటే ఎవరైతే రీసేల్ చేసుకుంటారో వాళ్ళకి బెనిఫిట్ ఇస్తాం.
సెపరేట్. ఓకే ఓకే,
ఆషాఢంలో కంపల్సరీ వాళ్ళకి బెనిఫిట్ కంపల్సరీ ఉంటుంది.
ఆహా
అయితే కంపల్సరీ సెలక్షన్ ఉంటుంది. ఫార్టీ పీస్ బేల్స్ ఉంటాయి అన్నమాట.
ఆహాహా
నలభై పీసెస్ పీసెస్ కలర్ కూడా లెక్కన వచ్చేస్తుంది.
ఆహా
డిజైన్స్ సంబంధం ఉండదు, ఒక్కొక్క ఒక్క డిజైన్ వస్తుంది. ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నాను, ఇప్పుడు దీనిలో చెక్స్ వచ్చింది, దీంట్లో బుట్ట కలర్ బుట్ట వచ్చింది, ఇది సింగిల్ కలర్ బుట్ట వచ్చింది, అలా అన్ని కలిపి ఉంటాయి.
ఓకే ఓకే. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. నైస్.
ఫిరోజీ బ్లూ వస్తుంది,
ఓకే,
మస్టర్డ్లో కలర్ వైట్ కూడా స్పెషల్గా ఉంటుంది అనమాట.
ఓకే. ఇవన్నీ కూడా మీకు వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఉండదు. సో మనం కాంట్రాస్ట్ కలర్ are self ఏదైనా మ్యాచింగ్ చేసుకోవచ్చండి. బాగుంటాయి కలర్ కాంబినేషన్స్ కూడా, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి, just only three double nine rupees మాత్రమే ఉంటుంది ఈచ్ వన్ శారీ వచ్చేసరికి. నైస్.
కలర్స్ బార్డర్ స్టైల్స్ మారుతాయి.
హ్మ్.
ఇప్పుడు border styles line border lines వచ్చేసింది బార్డర్లో, ఈ స్మాల్ బార్డర్ వచ్చేసింది, ఇది పైపింగ్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఒక్కొక్కసారి ఒక్కొక్క బార్డర్ వస్తుంది, బొటా స్టైల్ మారుతాయి.
Okay.
Peach colour, fancy classic colour, mehndi green, white మీద స్పెషల్ వస్తుంది,
హ్మ్.
Sky blue.
Nice. కనకాంబరం కలర్ అండి. ఇవన్నీ కూడా మనకు బెంగాల్ కాటన్ అయితే వస్తుంది. పింక్ కాంబినేషన్. మోస్ట్లీ మనకు వీవింగే అండి, చాలా వరకు శారీస్కి వీవింగే ఉంది. కొన్నిటికి మాత్రమే ఆ ప్రింటెడ్ అయితే వచ్చాయన్నమాట.
Actually weaving plus print రెండు కలిపి ఉంటాయి.
ఆ, అలా రెండు కాంబినేషన్తో కూడా శారీస్ అయితే ఉన్నాయి. ఓకే.
పీచ్ కలర్ ఫుల్ బొటా వస్తుంది, పైపింగ్ బార్డర్ వచ్చి, Parrot green,
హ్మ్. okay. హ్మ్. నైస్. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మంచి pastel combinations, rare colour combinations అలా ఉన్నాయండి. ఓకే. నెక్స్ట్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
పింక్ కలర్ చాలా బాగుంటుంది కలర్ కూడా.
ఓకే. నైస్. హ్మ్.
మన దగ్గర వచ్చేసరికి పట్టు saris, fancy sarees, total all item ఉంటుంది.
ఓకే.
డ్రెస్ మెటీరియల్స్ కానీ, కాటన్ డ్రెస్ మెటీరియల్ ఉంటుంది, కాటన్ రెడీమేడ్ ఉంటుంది, ఇవన్నీ కూడా కిడ్స్ ఐటమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ హ్యాండ్లూమ్స్ గద్వాలు కానీ, లేదా కుప్పడం కానీ, pure Kuppadam, Mangalagiri cotton, total all items ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఒక ఎంతవరకు మనం పర్చేసింగ్ అనే దానికి యాక్చువల్గా కొంతమందికి కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే మన దగ్గర ఐటమ్ ఏమి ఉండదు, ఐడియా ఉండదు.
అవునవును. బట్ మీకు all varieties of readymades and అలాగే శారీస్ ఐటమ్స్ అయినా, మెటీరియల్ ఐటమ్స్ అయినా ఇలా మీకు అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ పర్టికులర్గా ఫాల్స్ దగ్గర నుంచి శారీ పెట్టికోట్స్ కానివ్వండి, బ్లౌజ్ పీసెస్ కానివ్వండి, హ్యాండ్లూమ్ పట్టు శారీస్, కుప్పడం పట్టు శారీస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో తెలుసు కదా మీకు ఆషాఢం సందర్భంగా స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి అవైలబుల్గా మీకు five thousand, ten thousand, twenty five thousand purchase చేసిన వారికి. అండ్ పర్టికులర్ ఈ వీడియోలో అయితే ఎనీ టెన్ సారీస్ తీసుకోండి, వన్ సారీ ఫ్రీగా గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.